జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వర అంటూ జంగమ రూపుడైన ఆ ఆదిదేవుని మాల వేసుకొని తను శివరూపాన్ని ధరించి శివశివ అంటూ శివతత్వాన్ని కొంతలో కొంత అందరికీ పరిచయం చేసే ఈ శివమాల చాలా చాలా క్లిష్టతరమైన మాలండి. ఈ మాట ఎందుకన్నాను అంటే 40 రోజుల ఈ మాల మహాశివరాత్రి రోజు మాలా వితరణ చేస్తారు కదా. శివరాత్రి ఒక్కోసారి ఫిబ్రవరి లాస్ట్లో వస్తుంది, లేదా మార్చి ఫస్ట్ వీక్లో వస్తుంది. ఫిబ్రవరి 10 లేదా 15వ తారీఖు నుంచి బాగా గుర్తుపెట్టుకోండి, భగభగమనే భానుడి ఎండలు, సురసురమనే కాలే రహదారులు. అట్లాంటి టైంలో కూడా మధ్యాహ్నం టైంలో మనం చెప్పులు వేసుకొని తిరుగుతుంటే మన పక్కనే చెప్పులు లేకుండా శివస్వాములు మనతో పాటు అన్ని పనులు చేసుకుంటూ ఉంటూ మనం చూస్తూనే ఉంటాం. దీనికి ఒక ఉదాహరణ కూడా చెప్తాను వినండి. వ్యవసాయ కూలీలు, చిన్న సన్నకారు రైతులు కూడా ఈ శివమాల వేస్తుంటారు కదా. వ్యవసాయ కూలీలు అంత ఎండలో కూడా అందరితో సమానంగా పనులు చేస్తుంటారు. 1 ఎకరం 2 ఎకరాలు ఉన్న రైతు ఒక కూలీని పెట్టుకోలేడు కదండి పొలంలో మందు కొట్టాలంటే. గన్ను తగిలించుకొని అంత ఎండలో కూడా పొలంలో మందు కొట్టుకొని 2-3 ఇంటికల్లా తిరిగి వస్తుంటాడు. తనకి కాళ్ళు కాలవు, తన మెడలో శివమాల ఉంది, కానీ చూసే వాళ్ళకు మాత్రం కన్నీళ్ల సుడులు ఆగవు. గుడిలో రాత్రి పూజా కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని 9 గంటలకు నిద్రించాలని పండుకుంటే విపరీతమైన దోమలు. దుప్పటి కప్పుకోవాలనుకుంటే అది ఫిబ్రవరి నెల కదండి, మంచు పడుతున్నా సరే ఉష్ణోగ్రతలు ఎక్కువ కావటం వలన గాలాడదు. దుప్పటి తీస్తే దోమల ఘీంకారం. ఈయనకి ఈ శివస్వాములకి ఈ అలాంటి టైంలో కూడా ఈ దోమలపైన ఎలాంటి కోపం లేదండి. నేను ఓం నమ శివాయ అంటూ స్వామిని స్మరించుకుని నిద్రించాలనుకుంటే ఈ దోమల గీంకారం నన్ను డిస్టర్బ్ చేస్తుందని చెప్పి బాధపడతారు. కఠిన బ్రహ్మచర్యం, కటిక నేలపై నిద్ర, పాదరక్షలు లేకుండా నడవటం, ఒంటి పూట భోజనం, 3 పూటల స్వామివారి పూజ, ఇలా 40 రోజులు పూర్తి చేసుకొని ఇరుముళ్ళు కట్టుకొని ఓం నమ శివాయ అంటూ పాదయాత్ర కానీ వాహనం ద్వారా కానీ శ్రీశైలం చేరుకొని మహాశివరాత్రి రాత్రి 12 గంటలకు లింగోద్భవం జరిగిన తర్వాత గుడిలో పూజారి స్వామి చేత ఈ మాలా వితరణ జరుగుతున్నప్పుడు ఈ శివస్వామి బోరున ఏడుస్తూ చేతులెత్తి స్వామికి నమస్కరించి, ఓ శివ, కఠిన బ్రహ్మచర్యం, భార్యతో కానీ పరాయి స్త్రీలతో కానీ మాట్లాడుతున్నప్పుడు నాకు వారికి మధ్యలో పార్వతమ్మ తల్లే మాకు దర్శనమిచ్చేది. నమస్కరించి తల్లితో మాట్లాడినట్టే అందరితో మాట్లాడేవాడిని. కటిక నేలపై నిద్ర. గుడిలో నేలపై నిద్రించి ఉదయాన్నే ఓం నమ శివాయ అని లెగుస్తుంటే పట్టు పానుపులపై లేస్తున్న అనుభూతి చెందాను. స్వామి, ఇంకొక మాట, రాత్రి నిద్రించు టైంన ఎన్నో దోమలు నా చుట్టూ ఘీంకారం చేసినాయే గాని ఒక్కటి కూడా నన్ను తాకటానికి సాహసం చేయలేకపోయినాయి. ఓ శివయ్య, పాదరక్షలు లేకుండా కూడా ఎన్నో పనులు సజావుగా, అంతకుముందు పెండింగ్ పనులు కూడా సక్రమంగా నెరవేర్చుకున్నాను. మధ్యాహ్నం అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి పార్వతి అంటూ భిక్ష స్వీకరిస్తే మరుసటి రోజు మధ్యాహ్నం వరకు కూడా ఆకలి దప్పులు ఉండేవి కావు స్వామి. ఈ శివమాలలో ఎంతో తేజస్సుతో కనిపిస్తున్నావు అని అందరూ అంటుంటే మురిసిపోతూ, స్వామి ఇంత గొప్ప శివమాల జీవితాంతం నా మెడలోనే ఉంటే బాగుంటుంది కదా అనిపిస్తుంది. కానీ సృష్టిని ముందుకు తీసుకెళ్ళాలి అంటూ సంసార జంజాటకాన్ని మాకు తగిలించారు కదా స్వామి. ఆ ధర్మాన్ని నిర్వర్తించడానికే ఈ మాలా వితరణ చేసి వెళ్తున్నాను, మళ్ళా సంవత్సరం వస్తాను స్వామి అంటూ భావోద్వేగానికి లోనవుతూ మాలా వితరణ గావిస్తున్నారు శివస్వాములు అందరూ కూడాను. హలో మిత్రులారా, నేను వీడియో చేయకముందు మహాశివరాత్రి రోజు శ్రీశైలంలో చాలామంది శివస్వాముల్ని, గురుస్వాముల్ని, పూజారి స్వాముల్ని కూడా ఈ శివమాల గురించి చాలా విషయాలు తెలుసుకున్నాను. నేను కూడా 3 సంవత్సరాలు శివమాల వేశాను. వీటన్నిటిని క్రోడీకరించిన తర్వాతనే వీడియో తీశానండి.
దేవుడు మనందరికీ 100 సంవత్సరాలు ఆయుష్ ఇచ్చాడు కదండి. కాకుంటే
సంపాదనలు, టెన్షన్లు, ఫుడ్ హ్యాబిట్స్, ఈ బ్యాడ్ హ్యాబిట్స్, వీటన్నిటి వలన ఒక 20-25 సంవత్సరాలు ఆయుష్ క్షీణం జరిగింది. అంటే ఒక 70-75 ఏళ్ళు బతుకుతాం. కానీ ప్రతి సంవత్సరం 40 రోజులు మాలాధారణ గావిస్తే ఆరోగ్యం క్యూర్ అయిపోయి మన ఆయుష్ ఇంకొక 10 ఇయర్స్ ఎక్స్టెన్షన్ అవుతుందండి. 80 నుంచి 85 సంవత్సరాల దగ్గర బతకొచ్చు. ఇంకా ఎక్కువ సంవత్సరాలు కూడా బతికే అవకాశం ఉంది. ఈ మాలలు ఊరికే పెట్టలేదండి. మన సనాతన ధర్మంలో ఎన్నో గొప్ప గొప్ప విషయాలు దాగున్నాయండి. మన జీవితానికి అన్నీ ఉపయోగపడాయి. కనుక అందరూ మాలాధారణ గావించండి. మన సనాతన ధర్మాన్ని ప్రపంచానికి తెలియజేయండి. ఓం నమ శివాయ. హర హర మహాదేవ్ శంభో శంకర.